Hi, welcome to motivation channel విజయ జీవిత రహస్యాలు. మనిషి జీవితంలో ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించుకుంటారు. కానీ ఆ డబ్బు ఎలా మనం సేవ్ చేసుకోవాలి, ఎవరైనా దొంగిలించుకుంటే, ఎక్కడ వృధాగా అయితే అన్నీ పోతే ఎట్లా అని. కానీ నేను చెప్పబోయే ఈ రహస్యం మీ దగ్గర మీకు ఉందంటే మీరు అన్నీ కోల్పోయినా తిరిగి ఆ వైభవం సంపాదించుకోవచ్చు. వీడియో మీరు ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పబోయే స్టోరీ చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అదేంటంటే, ఒక దూరంగా ఒక పక్షి చెట్టు మీద కూర్చొని ఒక తేనెటీగని గమనిస్తుంది. ఆ తేనెటీగ పువ్వు పువ్వు తిరిగి తేనెని సంపాదించి తేనెని పోగు చేస్తుంది. అయితే ఆ పక్షి తేనెటీగని అడిగింది, నువ్వు పువ్వు పువ్వు తిరిగి తేనెని సంపాదిస్తున్నావు, మనిషి క్షణాల్లో నీ తేనెని దొంగిలించుకుని పోతున్నాడు, నీకు బాధగా లేదా అని. అయితే ఆ తేనె తీగ పక్షికి ఇలా జవాబిచ్చింది, నేను పువ్వు పువ్వు తిరిగి తేనెని సంపాదిస్తున్నాను, అది నా కళ, నా ఆర్ట్. మనిషి తేనెని దొంగిలించుకుని పోతే నేను మళ్ళీ తేనెని సంపాదించుకోగలను. మనిషి దొంగిలించుకొని పోయాడు కదా అని నేను బాధపడుతుండు కూర్చొని సమయం వృధా చేసుకోలేను. నా మీద నాకు నమ్మకం ఉంది, నేను మళ్ళీ తేనె సంపాదించగలని అని జవాబిచ్చింది. అంటే మనిషి జీవితంలో కళ ఉంటే మనం ఎన్ని సంపాదించి పోయినా ఆ కళ ఆర్ట్తోని మళ్ళీ అవి సంపాదించుకోవచ్చు. మన మీద మన నమ్మకం ఉంటే ఎవ్వరు మనం ఏం చేయలేరు అనేది ఇది ఒక పెద్ద స్ఫూర్తి. ఈ ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.